సంగారెడ్డి జిల్లాలో చైన్ స్నాచర్లు రెచ్చిపోయారు. ఒంటరిగా రోడ్లపై వెళ్తున్న మహిళలను టార్గెట్ చేస్తూ మెడలోని బంగారు గొలుసు చోరీలకు పాల్పడుతున్నారు. ఇటీవల గడ్డపోతారం మున్సిపల్ పరిధిలో బాయమ్మ అనే మహిళ మెడలో నుంచి మూడు తులాల బంగారు గొలుసు చోరీ ఘటన మరవకముందే తాజాగా జహీరాబాద్ పట్టణంలో మరో చైన్ స్నాచింగ్ చోటు చేసుకుంది. జహీరాబాద్ పట్టణంలోని ఆదర్శ్ నగర్ ప్రాంతంలో శ్రావణి అనే మహిళ కంప్యూటర్ క్లాస్ ముగించుకుని ఇంటికి వెళ్తుండగా దుండగులు ఆమెను వెంబడించారు. బైక్పై వచ్చిన ఇద్దరు నిందితుల్లో ఒకరు కొంచెం దూరంలో బైక్ స్టార్ట్ చేసి సిద్ధంగా ఉంచాడు. మరో వ్యక్తి నడుచుకుంటూ వెళ్లి ఆమె మెడలోని బంగారు గొలుసును లాగేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో శ్రావణి కింద పడిపోయింది. అయినా దుండగుడు వదల్లేదు. కనికరం లేకుండా గొలుసు తెగే వరకు లాగి సుమారు మూడు తులాల బంగారు గొలుసుతో పరారయ్యాడు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సమీపంలోని ఓ ఇంటి సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ను పరిశీలించి దర్యాప్తు చేపట్టారు. అలాగే పట్టణంలో మంగళ, బుధవారం రెండు రోజులు రాత్రివేళ పలు కాలనీల్లో దొంగలు సంచరిస్తున్న దృశ్యాలు కూడా సీసీ కెమెరాల్లో నమోదవటంతో స్థానికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహిళలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.